Hi friends, welcome to channel. చూడండి, మా మమ్మీ అయితే ఈరోజు సండే కదా, మాందార పూలతోటి పేస్ట్ పెడుతుంది. ఇంకో ఒక పువ్వు ఉంది కదా, మాకు పూల చెట్టు ఉందండి. ఒక పువ్వు తెంపుతున్నాను. మాందార పూలు ఇవి. ఇంకా చూడండి, ఇలా ఉంటాయి మాందార పూలు. ఇంకా గవి ఇంకా పైన ఒకటి, అక్కడ ఒకటి, టూ ఉన్నాయండి. ఇంకా మాందార పూలు ఇంకా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి మాందార పూలు. చూడండి. చూడండి, ఇది కూడా మాందార పూలే. ఇంకా అక్కడ ఉందండి. చూడండి, ఇది కూడా మాందార పూలే. ఇంకా పూలు ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకా అక్కడ చూడండి, ఇది మాందార పూలు. ఇంకా చూడండి, ఇంకా చాలా పై ఉంది అది.
ఇప్పుడైతే పూలు తెంపామండి. వీటికి కొన్ని ఫ్రెష్ ఉన్న ఆకులు కూడా మనం తీసుకోవాలి.
అవునండి, చూడండి ఆకులు, ఇవి ఆకులు.
మనం కొన్ని ఫ్రెష్ ఉన్న ఆకులని మనం ఇందులో తీసుకొని పేస్ట్లా తీసుకోవాలండి. మన హెయిర్కి చాలా మంచిది.
అవునండి, చూడండి.
చూడండి, మేమైతే పూలైతే తెంపేసాము.
చూడండి.
అందులోకి సరిపడా కొన్ని ఆకులను కూడా తెంపామండి.
అట్లనే ఫ్రెష్ ఆకులు కూడా తెంపామండి.
ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టి చేద్దామండి.
ఓకే అండి,
చూస్తూ ఉండండి. తీసుకున్నామండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి మనం ఫ్రెష్గా వీటిని వాష్ చేసుకోవాలి.
కొన్ని వాటర్.
చూడండి, మనమైతే నీట్గా ఇలా ఫ్లవర్స్ని అండ్ లీవ్స్ని నీట్గా వాష్ చేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. అయితే మనం మిక్సీలోకి అయితే తీసుకున్నామండి. నీట్గా వీటిని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. అయితే నేనైతే మెంతులు నానబెట్టుకున్నానండి. ఈ మెంతులు కూడా మనం ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం మెత్త అయ్యే వరకు మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ మెంతులు కూడా చాలా యూజెస్ ఉన్నాయండి హెయిర్కి మెంతుల వల్ల. సో మనం కొన్ని మెంతులను నానబెట్టుకొని అందులో వేసి మనం నేనైతే నానబెట్టుకున్న మెంతుల్ని మిక్సీలో అయితే వేసాను. చూడండి, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అండ్ నానబెట్టుకున్న మెంతులు వేసి ఇప్పుడైతే మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేస్తాను.
చూడండి, మనమైతే ఇలా ఈ విధంగా మనం పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఫ్లవర్స్ అండ్ పువ్వులు మరియు ఆకులు, కొన్ని నానబెట్టిన మెంతులు మనం మిక్సీ పట్టాం కదా అండి. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అయితే ఎలా రెడీ అయిపోయిందో, మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా మనం
ఫ్రెండ్స్ చూడండి, మా మమ్మీ అయితే పేస్ట్ లెక్క రెడీ చేసింది. ఇప్పుడు మా మమ్మీ ఇది నాకు జుట్టుకు పెడుతుంది. ఎలా పెడుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మమ్మీ పెడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పేస్ట్ రెడీ చేశాను కదా, ఆ పేస్ట్ని మా ishitha హెయిర్కి అయితే కొద్ది కొద్దిగా హెయిర్ మొత్తం అప్లై చేస్తున్నానండి.
అవును చూడండి,
స్టార్టింగ్ నుంచి ఇలా మనం మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ వింటర్లో ఇది చాలా మంచిదండి హెయిర్కి. మనం వింటర్లో చాలా డాండ్రఫ్ ఉంటుంది, లేకుంటే జుట్టు అంతా పొడిబారుతుందండి. సో ఇది వీక్లీ ఒకసారి పెట్టుకున్నా కానీ చాలా మంచిగా ఉంటుందండి హెయిర్. సో అందుకని నేను మా పాపకు ఈ విధంగా అయితే రెడీ చేశానండి. మనం జుట్టు మొత్తం ఈ పేస్ట్ని ఫస్ట్ నీట్గా అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకో.
మొత్తం లోపల కూడా అప్లై చేసుకోవాలండి.
అవును ఫ్రెండ్స్.
ఇంకా కొంచెం మెంతులు అనేవి ఇంకా నానలేదండి, అందుకే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. కొంచెం ఇంకా మెత్తగా నానితే మనకి అది కూడా మొత్తం పేస్ట్ అయిపోతుంది. నానలే కాబట్టి ఇది కొంచెం మనకి కనిపిస్తుందండి. ఈ మాందార పువ్వులు, మాందార ఆకులు అనేది హెయిర్కి చాలా మంచిది కాబట్టి మనం హెయిర్కి ఇది కంపల్సరీ యూజ్ చేయాలండి. మెంతులు కూడా చాలా మంచివి అండి హెయిర్కి. సో ఈ మూడింటిని మనం మిక్స్ చేసి ఈ విధంగా మనం వీక్లీ కంపల్సరీ పెట్టినా కానీ హెయిర్ చాలా మంచిగా ఉంటుంది. ఈ వింటర్లో మాత్రం ఖచ్చితంగా హెయిర్ చాలా ఊడిపోతుందండి. సో మనకి హెయిర్ ఊడిపోకుండా ఉండడానికి, కొంచెం పొడి బారకుండా ఉండడానికి ఈ రెమెడీని చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. సో అందుకని మేము కూడా యూజ్ చేస్తున్నాము మా పాపకి. సో మనం ఈ విధంగా మొత్తం హెయిర్కి అప్లై చేసుకోవాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో మనం ఈ చివర్లో కూడా మనం ఈ విధంగా మొత్తం పెట్టుకోవాలండి.
సో మనం చూడండి, ఈ కింద చివర్లో కూడా ఉంటాయి కదండి, మనం వాటికి కూడా మొత్తం అప్లై చేసుకోవాలి.
అవును ఫ్రెండ్స్.
ఎట్లుంది ishitha, చల్లగా ఉందా?
చల్లగా మంచిగా ఉంది జుట్టుకి.
చూడండి, హెయిర్ కూడా కొంచెం మనకి బ్లాక్ కూడా కనిపిస్తుందండి ఇది పెట్టుకోవడం వల్ల.
అవును ఫ్రెండ్స్.
సో అందరూ కంపల్సరీ ట్రై చేయండి ఇంట్లో ఈ రెమెడీని, ఎందుకంటే మనకి అన్నీ అవైలబుల్గా ఉండేటివి అండి.
అవును.
మాందార పువ్వులు ప్లస్ మాందార ఆకులు, మనకి మెంతులు ఇంట్లో దొరికేటివి ఇవన్నీ. సో
మందార పూలు అయితేనే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, ఇంకే పూలు బాగాలేదు, ఇంక ఈ పూలే మంచిగా ఉంటాయి.
మనకి హెయిర్కి చాలా యూజ్ అండి మాందార పువ్వులు. సో ప్రతి ఇంట్లో దొరుకుతాయండి మాందార పువ్వులు. సో అందరూ కంపల్సరీ ట్రై చేయండి ఈ రెమెడీని.
అవును అవును, చాలా బాగుంది ఇది.
హెయిర్కి చాలా మంచిదండి. ఈ వింటర్లో ఏ ప్రాబ్లం ఉండదు దీనివల్ల. సో మనం ఇది పెట్టి కొద్దిసేపు ఉంచిన తర్వాత మనం హెయిర్ బాత్ చేయాలండి విత్ షాంపూ.
ఇంకొక 5 మినిట్స్ ఉంచుకొని ఇలా.
ఇది కొంచెం ఎండిపోవాలి, ఆరిపోయేదాకా ఉంచుకోవాలండి మన హెయిర్కి.
అవును ఫ్రెండ్స్. తర్వాత
ఇది చేయడం వల్ల ఏంది అంటే ప్లస్గా మనకి హెయిర్ బ్లాక్లా కనిపిస్తుంది అండ్ డాండ్రఫ్ ఎక్కువ ఉండదు అండ్ హెయిర్ ఎక్కువ పొడి బారదండి. ఈ వింటర్లో ఖచ్చితంగా అందరికీ అయ్యే ప్రాబ్లమే అది, హెయిర్ పొడి బారిపోతుంది తొందరగా.
అసలుకే చలికాలం కదా ఫ్రెండ్స్, ఇది ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది నాకు చల్లగా మంచిగా ఉంది, నా హెయిర్ మంచిగా మంచిగా ఉంటుంది.
సో మనం ఈ విధంగా అయితే మొత్తం హెయిర్కి అయితే మొత్తం అప్లై చేసామండి. చూడండి, ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఈ విధంగా అయితే మనం హెయిర్కి అయితే
అయిపోయిందండి.
పెట్టుకోవాలండి. ఎక్కువ హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేశాను, అది కొద్దిసేపు ఆరనివ్వాలి. ఆరాక మనం హెడ్ బాత్ చేస్తే స్మూతింగ్గా అయిపోతుంది హెయిర్ అనేది.
అవును
చూడండి, చూపి ishitha. చూడండి, మా ishithaకి అయితే మొత్తం నేను హెయిర్ మొత్తం అప్లై చేశాను.
అవును ఫ్రెండ్స్.
ఈ విధంగా అయితే మొత్తం అప్లై చేశాను మొత్తం. ఈ విధంగా అయితే మొత్తం చూడండి, హెయిర్కి అయితే మొత్తం అప్లై చేశాను. ఇక చూడండి, మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మొత్తం హెయిర్ అంతా అప్లై చేశాను. చూడండి ఎంత బాగుందో. మనం ఈ విధంగా ఇదంతా ఆరిపోయిన తర్వాత, మనం ఇదంతా ఎండిపోయిన తర్వాత మనం ఒకసారి హెడ్ బాత్ చేస్తే బాగుంటుందండి.
చూడండి, నేను అయితే పెట్టుకున్నాను చూడండి, హెడ్ బాత్ చేస్తాను
చూడండి. మా ఇషితకైతే పేస్ట్ పెట్టి హెడ్ బాత్ అయితే చేయించాను. చూడండి ఆమె హెయిర్ ఎంత బాగుందో చూడండి. మా హెయిర్ అయితే మంచిగా ఉంది చూడండి, ఇంకా మంచి సిల్కీగా అయిందండి. కొంచెం ఇవనేది ఉంది, అదేంటంటే మనం మెంతుల పేస్ట్ చేస్తాం కదా, అదైతే కొంచెం హెయిర్కి అతుక్కునే ఉంది, ఏం కాదండి, అదే పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కొంచెం సిల్కీ కూడా అయిపోయిందండి ఈమె హెయిర్. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. ఈ రెమెడీని మీరు కూడా కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి, మీ హెయిర్ ఫాల్ అవ్వకుండా బాగుంటుంది. చూసారు కదండి మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.